నైరుతి రుతుపవనాలు పూర్తి స్థాయిలో విస్తరించడంతో ఏపీలో భారీ వర్షాలు పడుతున్నాయి రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది ప్రస్తుతం బ్యారేజ్ వద్ద పది పాయింట్ నాలుగు సున్నా అడుగులకు నీటి మట్టం చేరుకుంది ప్రస్తుతం మూడు లక్షల క్యూసెక్లకు పైగా వరద నీరు సముద్రంలో కలుస్తోంది తూర్పుగోదావరి జిల్లా మన్యం ప్రాంతంలో ఇప్పటికే పెద్ద ఎత్తున వాగులు పొంగి పొర్లుతున్నాయి పలుచోట్ల రోడ్లు గండ్లు పట్టడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి మరోవైపు గోదావరికి పెరుగుతున్న వరదతో లంక గ్రామ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు లంక గ్రామాలకు సంబంధించి ఏటు గట్లు తక్కువగా ఉన్న చోట ఇసుక బస్తాల్ని సిద్ధం చేస్తున్నారు ధవళేశ్వరం బ్యారేజ్ లెవెల్ పాయింట్ వద్ద ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి లెవిల్ పెరుగుతూ వస్తోంది మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి దాదాపుగా నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా వరద ప్రవాహాన్ని కిందకు వదిలేస్తున్నారు దాదాపుగా లక్ష క్యూసెక్లకు పైనే వర వరద నీటిని అంతా కూడా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు ప్రస్తుతం గే ధవలేశ్వరం గేజ్ పాయింట్ వద్ద ఉన్నాము పూర్తిగా చూడొచ్చు పదడుగుల మేర దాటేసినటువంటి పరిస్థితి ఉంది పదకొండు అడుగులు దాదాపుగా దగ్గరగా ఉంది అంటే పదకొండు పాయింట్ ఏడు ఐదు అడుగులు వస్తే మొదటి ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేస్తారు దాని తర్వాత మళ్ళీ పదమూడు అలాగే పదిహేను అది మొత్తం మూడవ ప్రమాద హెచ్చరిక కనుక జారీ చేస్తే కనుక ఖచ్చితంగా కోనసీమను లంక గ్రామాలన్నీ కూడా వరదను ముంచెత్తుతాయి ఈ నేపథ్యంలోనే ఆ జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతుంది పక్క జోరు వర్షం చూడొచ్చు ధవళేశ్వరం బ్యారేజ్ వద్దున్నటువంటి ఆ గేట్లలోకి వరద ప్రవాహం వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడవచ్చు ఇప్పటికే గండిపోచం ఆలయం మొత్తం పూర్తిగా ఆలయం అంతా కూడా వరద నీటిలో చిక్కుకున్న నేపథ్యంలో ఎగువ నుంచి ఏదైతే చింతూరు కానవచ్చు శబరి నది నుంచి పొంగు పరులుతున్నటువంటి అంటే ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వర్షపు నీరంతా కూడా జలాశయాల ద్వారా పోలవరం ప్రాజెక్టు లెఫ్ట్ కెనాలు రైట్ కెనాల్ అటు రైట్ కెనాలకు సంబంధించి పశ్చిమ పశ్చిమ డెల్టాకి వరద ప్రవాహంతో కూడా ముంచెత్తున్న నేపథ్యంలో ఇటు లెఫ్ట్ కెనాలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి గోదావరమ్మ ఉరకలేస్తుంది పోలవరం ప్రాజెక్టు దగ్గర నొరగలు కక్కుతూ గండిపోతం ఆలయాన్ని తాకుతూ వరద ప్రవాహం అంతా దిగువకు వస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అంటే ఈ పదిహేను అడుగులు వస్తే కానీ ఇది మూడవ ప్రమాద హెచ్చరిక జారీ కాదు ఇక్కడ అంటే పదిహేను అడుగుల మేర పైకి వస్తే పూర్తిగా రాజమండ్రికి సంబంధించినటువంటి లోతట్టు ప్రాంతాలతో పాటు అటు లంక గ్రామాలకు సంబంధించి ఏదైతే గడ్డి పెదపూడి కానివచ్చు కొన్ని కొన్ని గ్రామాలకు సంబంధించి పాసలపూడి లంక గ్రామాలు కానివచ్చు రాజోళ్ళు దివిలో ఉన్నటువంటి కొన్ని లంక గ్రామాలు అలాగే అప్పనపల్లి లంక పెద పెదపట్నం లంక పెదపట్నం పెదపట్నంతో పాటు అనేక గ్రామాలు ప్రతి ఏటా కూడా వరద నీటిలో చిక్కుకుంటాయి ఇప్పటికే పలు చోట్ల కాజ్వేలు లేకపోవడంతో ఎన్నోసార్లు స్థానిక ఎమ్మెల్యేలకు మొరపెట్టుకున్నప్పటికీ కాజువేలు ఎక్కడ కూడా నిర్మించకపోవడంతో ఈ వరదల సమయంలో ఏదైతే జూలై నెల కానివచ్చు ఆగస్టు నెలలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ప్రతి ఏటా కూడా లంక గ్రామాలకి ఈ కష్టాలు తప్పట్లేదని చెప్పుకోవాలి ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు ఎక్కడికెక్కడ ఏటికెట్లు అల్పంగా ఉన్న చోట పెద్ద ఎత్తున ఇసుక బస్తాలను సిద్ధం చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన కింద స్థాయి సిబ్బందిని అలర్ట్ చేసి లంక గ్రామాలు ఎక్కువగా ఎఫెక్ట్ ఉన్న గ్రామాలకు సంబంధించి ముందస్తుగానే వాళ్ళని ఎక్కడికైనా పునరావాస వాస కేంద్రాలకు తరలించేటువంటి అవకాశం కూడా ఉంది ప్రస్తుతం ధవలేశ్వరం బ్యారేజ్ వద్ద అటు రాజమండ్రి పుష్కరఘాటు వద్ద పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఉప్పొంగి వస్తున్నటువంటి పరిస్థితి రాజమండ్రిలో ఉంది కెమెరా పర్సన్ శ్రీరత్ కలిసి సత్య టీవీని ధవలేశ్వరం బ్యారేజ్ వద్ద నుంచి